నిశ్శబ్దం నిశ్శబ్దం దయచేసి ఎవరు మాట్లాడదు అంటే హరి రాసుల శివంటే శివనికి పేరు నవంటే బ్రహ్మకు పేరు

సాక్షిగా పొద్దు తిరగని పన్న పూలు గట్ల తిరగని గన్నర్లు సద్దు తిరగని సంఖ్య పెంగళవేలు సకల సూత్రాల సామెటి గంగ చిన్నటి గంగ పెద్దటి గంగ పన్నెండు వస్తాల పదహారు గంగ తొమ్మిది వస్తాల తొమ్మిది గంగ కసు గంగ గంగా గంగ రక్త గంగ గంగా గంగ తేనుకుండలో ఉండే తేలేటి పాతాల గంగా సొప్పబెల్లో ఉండే తెప్పల గంగ గంగనూలేందే గడి ఆగలేము శివునికి శివ పూజ లేదు మా తల్లి పార్వతీదేవి పకల పార్వతి పికల మాండదర జడల చాలా దిగంగా రోమరోమాన శంకర లింగం కాలన గజలు గజదర్శనాలు కలియ పరీక్షలు మూకన్న బుద్ధ చంద్రం దశకుని నచ్చిన చంద్రాల కాని వచ్చుకుని పదినాలుగు వస్తాలు ధరించిన మాంకాళి చినీర భద్రాకం ఎస్ దేవదూలు రేలాచురు మతం పల్లికిది మంగనాల విశ్వకం పేట విధి భూమి కన్నా ముందు పుట్టిన బుద్ధురది నాలుగు లోకాల కన్నా ముందు పుట్టిన వేమ్ల వాడవి సగం పాటవిది కీర్తి జోగమ్మ కీర్తి బాలమ్మ కీర్తి పోషమ్మ మేటల మంగ సూత్రం చేయించిన కోర్కన విజయ్ కుమార్ కిలర జయించిన ఆనందీశ సత్యనారాయణ నా సాటిగా నా పలక దర్శన ఎక్కల దేవిచ్చి నా బుట్టిన నా బుల్లకు సుందరి కరవిచ్చి నా కైలాసవతి పంబాల చూడు నా బయలవని బేగల కట్టరు సభలది లదికంపనది కొలిమిన మా అదగింటి పెద్ద దండమారమ్మనంటే పల్లెలమ్మ అంటే ఏడుగులమ్మనంటే ఆ లక్ష్మి నేనే భూ లక్ష్మి నేనే

అందరినీ ఆదరిస్తున్నటువంటి జగన్మాతకి ప్రతి సంవత్సరం కూడా దినదిన ప్రవర్ధమానమై నుగ్గు కోరుకున్న విధంగా ఈ సంవత్సరం పదహారు రోజులు కూడా అత్యంత ఆనందంగా ఇసుక వేస్తే రాగానే అంతటి జనంతో జాతర జరిపించుకుంటున్నాం ఏ అమాంతరమైనటువంటి సంఘటనలు జరగకుండా చల్లగా కాపాడుతున్నావు ఈ సంవత్సరం నీకు జరిగినటువంటి పూజలు అత్యద్భుతంగా జరిగినవని ఆశిస్తాం మీ యొక్క ఆశీర్వాదాన్ని తెలియజేయండి ఏటేటి కంటే ఈ ఏడున సంతోషంగా ఆనందంగా అందుకున్నా నా బాల బచ్చలందరినీ నా కొల్లారికి సంతోషంగా ఆనందంగా రప్పించుకున్నాను వాళ్ళు చేసిన పూజలన్నీ నేను ఆనందంగా అందుకున్నా నేను ఎవరికీ ఏ ఆటంకం లేకుండా చూసుకున్నా రాకుండా కూడా నన్ను కొలిచిన వారికి నిమ్మై నిలిసి మహంకాళి అమ్మా తల్లి అందరూ గోణాలు సమర్పిస్తున్నారు గోణాలే ముఖ్యమైనవి నీ పూజకి ఈ పూజలో ఏ విధంగా సమర్పించాలి ఎట్లా సమర్పించాలి ఎవరు సమర్పించాలి అనేది ఒక చిన్న తెలియని విషయం తల్లి నీ తరహా తెలియజేస్తే ఆనందపడతాం ఏ బోనమైనా పర్వాలే మామూలు బోనమైనా మట్టి బోనమైనా స్వర్ణ బోనమైనా గాని ఎవరు ఎత్తుకొచ్చినా గాని పర్వాలేదు కానీ సంతోషంగా ఆనందంగా అందుకునేది నేనే కదా పెట్టుకోకండి బాలక చాలా నా వద్దకు వచ్చిన వాళ్ళ ఎవరెత్తుకొచ్చినా ఎవరు చేసుకొచ్చినా గాని బాలు తెచ్చినా బాలికలు తెచ్చినా గాని సంతోషంగా ఆనందంగా తీసుకునే వారం నాది సంతోషంగా అందుకునే వారం నాది ఇంతవరకు చక్కటి మాటలతో ఆశీర్వదించావు అలాగే ప్రకృతికరమైనటువంటి గానులు ఏ విధంగా కడతాయి ఎండలు ఏ విధంగా కాస్తాయి కాడి కొంటలని సస్యశ్యామలంగా ఉండటం కోసం ఎలా ఆశీర్వదిస్తావు తదనంతరం వ్యాధులతో బాధపడుతున్న వాళ్ళందరినీ ఎలా ఆశీర్వదిస్తావు ఈ యొక్క చక్కటి మాటలని ముఖం ద్వారా తెలియజేయత కోరిన మీకు ంటలు కూడా సమృద్ధిగానే ఉన్నాయి మీకు ఎటువంటి లోటు లేదు మీకు కానీ మీరు మాత్రం ఆనందంగా సంతోషంగా ఉండండి మట్టు ఎటువంటి అనుమానాలు పెట్టుకోకండి నన్ను నమ్మిన వాళ్లకు నేను తప్పకుండా మీ కోరికలు తీర్చడానికి ఉన్నాను వర్షాలు మీకు కోరినన్ని వర్షాలు ఉన్నాయి మీకు ఎంత కోరుకుంటే అంత విధంగా ఉన్నాయి కానీ మించి మీరు కోరుకోకండి అమ్మా నీ ఆశీర్వాద గోళం ఉన్నంత వరకే మాకు సంభవిస్తాయి దీనిలో ఏమాత్రం సందేహం లేదు మా తెలంగాణ ప్రజలందరినీ ఎంత ఆనందంగా నువ్వు ఆశీర్వదిస్తున్నావు లోకంలోని ప్రజలందరినీ కూడా అలాగే ఆశీర్వదిస్తున్నావు అయితే కొడుకు చిన్న సంశయం ఏంటంటే ఏనాడు నన్ను బాధ పెట్టాలని కాలమ్మా దినదిన క్రబద్ధమానమై ఈనాడు గొందలు గేలు లక్షలు కోట్లలోకి వచ్చేసారు జనం ఈ కోట్లలోకి వచ్చినటువంటి జనం అందరూ నలభై ఎనిమిది గంటలు ఎడతెరికి లేకుండా నీ దర్శనం చేసుకొని నీ యొక్క ఆశీర్వాదం పొంది నీకు కళారాలు కండ్లు అన్నీ సమర్పించుకొని నీ తృప్తిని తెలియజేయమని వేడుకుంటున్నారు తల్లి నా వద్దకు రావాలంటే ఆ మాత్రం కూడా కష్టం లేకుంటే ఎట్లా బాలక మిమ్ము కాపాడేది కూడా నేనే కదా ఎటు దిరిగా మీరు కష్టం లేకుండా ఉంటే మీరు సుమ్మరిపోతలేకపోతారు కదా ఆ మాత్రం కూడా మీరు కష్టపడాలి కదా నా వద్దకు రావడానికి కానీ సంతోషంగా మీరు ఏమి తెచ్చినా కానీ మీరు పలహారు తెచ్చిన పండు తెచ్చినా ఏమి తెచ్చినా సాగ తెచ్చినా బోనం తెచ్చి ఆనందంగా అందుకునే భారం గడ్డు గోదా గాని ఎటువంటి ఆపద రాకుండా ఎటువంటి రాకుండా చూసుకునే భారం కూడా నాది అమ్మ చాలా సంతోషం తల్లి ఇంతవరకు చక్కటి ఆశీర్వాదాలు ఇచ్చావు నువ్వు ఏమి కోరుకుంటున్నావు నీకు ఇంకా ఏమన్నా మేము చెయ్యాల్సి ఏటేటి నుంచి మీరు నా రూపాన్ని పెట్టాలని అనుకుంటున్నారు కదా బాలక నా రూపాన్ని మట్టుకు పెట్టండి మీరు కాని ఎటువంటి ఆమ ఎవరేమి చేసినా గాని నేను మాత్రం తప్పకుండా నా రూపాన్ని శాశ్వతంగా పెట్టించుకుంటాను ఎవ్వరెంత అడ్డబడ్డ కాని ఎవరేం కోరుకున్నా రూపం మట్టుకు అమ్మా ఇది ఆశీర్వాదమే కానీ ఆజ్ఞగా భావించి పెద్దలందరూ ఆలయానికి సంబంధించిన పెద్దలందరూ దీని యొక్క ఏర్పాట్లలో సన్నద్ధమై వెనకాల కార్యక్రమాలన్నీ జరుగుతూనే ఉన్నాయి తల్లి ఇక్కడ ఉన్నటువంటి ఆనాటి నుంచి వచ్చిన పెద్దలలో వాళ్ళైనటువంటి వాళ్ళందరూ ఆ దానికి సంబంధించినటువంటి ఒక పత్రాన్ని సేకరించి జగద్గురువుల నుంచి ఆమోదాన్ని తీసుకున్నారు కేవలం నీ యొక్క ఆజ్ఞ మాకు తక్కువైంది తల్లి బలాన్నిచ్చి దాన్ని పరికూర్ణం చేసుకొని నేను తృప్తిపడి నీ యొక్క రూపాన్ని తీసి ఆనందపడేట్టుగా ఆశీర్వదిస్తూ ఇంకా ఏమైనా ఉంటే తెలియచేస్తే తర్వాత మన వాళ్ళందరూ ఆనాటి నుంచి వచ్చినటువంటి పెద్దలు నేను ఒక రెండు ప్రశ్నలు వేస్తారు తల్లి ముందుగా తెలియజేయాలి గ్రామ ప్రజలందరూ ఇది వడికే కాదు గత ఏడు నుంచి కూడా సంతోషంగా ఆనందంగా ఉండడానికి మీరు సంతోషంగా అందుకుంటున్నాను ఈ ఏడు కూడా మీరు ఐదు వారాలు నాకు పప్పు బెల్లం పలహారాలతోటి సాకబెట్ట మన రాష్ట్రంలో చాలామంది రోగాలతో బాధపడుతున్నారు డయాబెటీస్తో వాళ్ళకి మీ చల్లని చూపు కావాలి అందరూ ఆరోగ్యంగా ఉండాలని నేను ప్రార్థిస్తున్నానమ్మా మీరు మీరు ఎక్కువ చేసుకున్నారనుకుంటున్నారు కానీ నుంచి మీరు సకాలంలో మీరు పాడి పంటలు ఇది వరకు రాక మీరు పండించలేదు కాదు బాలక ఇస్తే మీరు మించి ఔషధాలను మీరు ప్రయోగిస్తున్నారు మీరు దానివల్ల ఈ రోగాలన్నీ మీకు ఈ ప్రభావం చెందుతున్నాయి ఔషధాలు మీరు తగ్గించుకొని మీరు పాడి పంటలు మీరు సమృద్ధి చేసినట్టయితే తప్పనిసరిగా అనారోగ్యం అన్నది తగ్గుతుంది మేము మీకు బలి కార్యక్రమం చేశామో ఆ బలితోని మీరు సంతృప్తిగా ఉన్నారని మేము అనుకోవచ్చా రక్తపాశం ఇవ్వట్లేదు కదా బాలక మీకు నచ్చినట్టు మీరు అమ్మాతులావో కో అర్థం కావట్లేదు తల్లి నీకు భక్తులందరూ ప్రతి ఇంటి నుంచి కూడా నువ్వు కోరుకున్నటువంటి నైవేద్యాన్ని కంపిస్తూనే ఉన్నారు పరోక్షంగా నేను రాత్రి కూడా ఒక చక్కటి కూజ జరిగింది అందరూ ఆనందగడే విధంగా కూజ జరిగింది తల్లి ఆశీర్వాదం ప్రాగాలిస్తా సాధ్యంగా ఆకరణ అవునండి ఏదో ఒకటి వేసి తల్లి దయచేసి ఆ ఒక చిన్న హక్కు మానేది కొట్టకుండా సంతోషంగా ఎక్కడికొకరు నువ్వు ఆనందంగానే ఉంటూ ఆనందంగా భక్తుల్ని ఆదరించి ఆశీర్వదిస్తే చాలా సంతోషం తల్లి సంతోషంగా ఆనందంగా అనుకున్నాను మీరు కోరినట్టు మీరు సంతోషంగా ఆనందంగా ఘనంగా అందుకున్నా నేను బాల బచ్చలకే గాని గర్భిణీ స్త్రీలకే గాని ఎటువంటి ఆపదారాను నా బాలులందరినీ నేను కంటికి రెప్పలాగా అది కాలకులు నట్టేమో నివర్ణ తొడివికే భారం నా కాపాడే భారం కూడా నా నాకల్లా వచ్చినందుకు మీరు సంతోషంగా ఆనందంగా ఉండేలా చూసుకుంటాను చాలా సంతోషం తల్లి